Hi everyone, good afternoon. ఈరోజు మనకి ఒక న్యూస్ అయితే వచ్చింది. appsc ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ చేశారు. అందులో డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఉంది కదా, ఆ ఎగ్జాము మే 25వ తారీఖున వాళ్ళు కండక్ట్ చేస్తాము అని వెబ్ నోట్ అయితే ఇచ్చారు. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. అలాగే రేపటి నుంచి ఈ డీవైఈఓ ఎగ్జామ్కి సంబంధించిన హాల్ టిక్కెట్లు వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. ఎవరైతే ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఈ హాల్ టిక్కెట్లని డౌన్లోడ్ చేసుకోండి. ఇంకో ఇంపార్టెంట్ అండ్ పాయింట్ ఏంటంటే, 2022లో ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో ఈఓ వేకెన్సీలు రిలీజ్ అయ్యాయి కదా, వాటి మెయిన్స్కి సంబంధించిన మార్కులు అయితే వాళ్ళు వెబ్సైట్లో పెట్టడం జరిగింది. ఎవరైతే మెయిన్స్ రాసి క్వాలిఫై అవ్వలేదో వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చాయో తెలుసుకోవాలనుకుంటే కనుక ఏపీపీఎస్సిలో లింక్ యాక్టివ్గా ఉంది. వాళ్ళు లాగిన్ అయ్యి మీ ఓటీపీఆర్ ఐడితో మీ మీ మార్కులను చూసుకోండి. ఎన్ని మార్కులు పోయిందో కూడా చెక్ చేసుకోండి. ఇది 2022 ఈఓ నోటిఫికేషన్కి సంబంధించి. ఓకే, అలాగే రిమైనింగ్ ఇచ్చిన నాన్ జాబ్స్కి సంబంధించిన ఎగ్జామ్ కూడా తొందరలో జరుగుతాయని మనం ఆశిద్దాము. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. Thank you.